ఈ బండలు పరిచే కార్యక్రమం శ్రీ నీలకంఠేశ్వర స్వామి అతి పురాతనమైన వేల సంవత్సరాల నాటి దేవస్థానం. ఇప్పుడు ఈ విధంగా తయారు చేస్తున్నాము. ఇక్కడ కార్తీక దీపోత్సవ కార్యక్రమం రెండో సంవత్సరం దిగ్విజయంగా చేయుచున్నాము. ఇప్పటికు చాలా వరకు తయారు చేశాము. ఈ కార్యక్రమం రేపు బుధవారం సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో జరుగుతుంది. భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. నలుగురు స్వామీజీలు, ఒక అఘోరా స్వామితో ఈ కార్యక్రమం రేపు స్టార్ట్ కాబోతుంది. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. కార్తీక దీపోత్సవం అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో లేదు, బహుశా అరుణాచల గిరిలో ఉంది. అటువంటిది నీలకంఠేశ్వర కొండపైన వెలిగించడం జరుగుతుంది. ఈ కొండ చాలా ఎత్తులో ఉంది. విలేజీలకు కనీసం అంటే 2500 అడుగులు, 3000 అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడికి రోడ్డు మార్గం ద్వారా కార్లు, బైకులు, ట్రాక్టర్లు వస్తాయి. ఇక్కడికి రోడ్డు కూడా చేయడం జరిగినది మొన్ననే. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి ప్రతి ఒక్కరూ ఈ జ్యోతి కార్యక్రమానికి విజయపదంలో నడిపించవలసిందిగా కోరుతున్నాము. ఆ జ్యోతి వెలిగించేదానికి ఇటువంటిది దీంతోనే పెట్టి వెలిగించడం జరుగుతుంది. ఇది పోరుమామిళ్ళ వరకు కూడా, పోరుమామిళ్ళ తదితర ప్రాంతాలు, కలసపాడు, అంతలకలు కూడా ఇది కనపడుతూ ఉంది జ్యోతి దీపం కొండపై వెలిగేటప్పుడు. మీరు కూడా దీన్ని వీక్షించి మీ జన్మ తరించుకోవాల్సిందిగా కోరుతున్నాను.